Pantula Ramamurthy world teacher. I am not world teacher. World teacher sir Sadhguru Subrahmanyam garu, Swami Vivekananda, Jiddu Krishnamurti, extras all are Sadhguru's world teacher. I am teacher in Vinukonda, that's all. YouTube ప్రేక్షకులకే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు ప్రజలందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. ఉగాది అనేటువంటి యుగం యొక్క ఆది ఉగాది అని అంటారు మన వాళ్ళు. నవరా అదే షడ్రస సోపేతమైనటువంటి ఉప్పు, కారం, పులుపు, తీపి వాటితో కూడుకున్నటువంటి ఉగాది పచ్చడిని చేసుకొని ఈరోజు దేవుడికి ముందు నైవేద్యం పెట్టి తర్వాత వీళ్ళు తీసుకుంటారు మన తెలుగు వాళ్ళు. కానీ మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఉగాది పచ్చడి గురించి ఏం చెప్తారంటే చూడండి, మనం ఏమనుకుంటాం, ఆ విధంగా పులుపు, ఉప్పు, కారం ఏ విధంగా అయితే షడ్రసాలతో ఉంటుందో మానవుడి యొక్క జీవితం కూడా ఆ విధంగానే సుఖ సంతోషాలతో ఉండాలి. అందుకని ఉగాది పచ్చడి అని అంటాం మనం. కానీ మన గురువుగారు ఏమంటారో తెలుసా, ఉగాది పచ్చడి నువ్వు తింటా నువ్వు తింటాం కాదు, అదే నిన్ను తింటున్నది అనమాట. చూడండి ఏం చెప్పారో గురువు గారు, there is all reverse. Srikalahasti అంటేనే రివర్స్ గేర్ అనమాట. అక్కడ గురువు గారు కూడా అంతే ఉంటుంది పరిస్థితి. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనల విధానం అనేది వేరుగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఆయన ఏమంటారంటే ఉగాది పచ్చడి నువ్వు తింటం కాదు, అదే నిన్ను తింటుంది అని అంటారు. కరెక్టే, ఒక రకంగా ఆలోచిస్తే అది. చూడండి, నవరసాలతో కూడుకున్నటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నాం మనం. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, భీభత్స, అద్భుత, శాంత, అవి కదా నవరసాలు. ఇవన్నీ ప్రతి ఒక్కడు కూడా అనుభవిస్తాడా అనుభవించడా? ఈ నవరసాలలో కూడా రెండు రసాలంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. అదేమిటి? మొట్టమొదటి శృంగార రసం. నాకు శృంగారం ఇష్టం లేదేమో ఒక్కటి చెప్పండి, ఎవరు అన్నమాట. శృంగార రసం అంటే అందరికి ఇష్టమే. రెండోది ఏంటి? హాస్యరసం. నవ్వుతూ నవ్విస్తూ ఉండేటువంటి వాడి చుట్టూనే అందరూ ఉంటుంటారనమాట. ఈ రెండు ప్రధానమైనటువంటివి నవరసాలలో. ఆ విధంగా నవరసాలతో కూడి ఉన్నటువంటి జీవితాన్ని అనుభవించి చిట్ట చివరికి ఎక్కడికి పోయేది జీవుడు? ఆధ్యాత్మికానికి. అంటే శాంతరసానికి పోతాడు. మనశ్శాంతి లేక అన్ని అనుభవించి మనశ్శాంతి లేక చివరికి ఆత్మ విజ్ఞానం దగ్గరికి, ఆధ్యాత్మికత శాంతరసానికి పోతాడనమాట. అది ఈయన చెప్తున్నారనమాట. అది నవరసాల నవరసాలతో షడ్రసాలతో కొనుక్కున్నటువంటి ఉగాది పచ్చడి నువ్వు సేవించడం కాదు, నాకు వద్దు అనుకున్నా కానీ అదే నిన్ను సేవిస్తుంది. కరెక్టే. ఎలాగంటే మనం చూడండి, ఒక్కోసారి కోపంగా ఉంటాం, ఒక్కోసారి బీభత్సంగా ఉంటాం, ఒక్కోసారి నవ్వుతూ ఉంటాం, ఒక్కోసారి శృంగార రసంలో పాల్గొంటాం, ఒక్కోసారి భయానక రసాన్ని భేదిస్తాం. అంటే ఏంటి, ఈ నా షడ్రసాలతో అన్నీ కూడా ఎక్కడున్నాయి? నీలోనే ఉన్నాయి. నువ్వు వద్దన్నా కానీ వదిలిపెడతాయా? వదిలిపెట్టవు. అది ఉగాది అంటున్నమాట గురువు గారు. నవరస అంటే షడ్రసాలతో కూడుకున్నటువంటిది మానవుడి యొక్క జీవితం అని చెప్తారు. ఈయన గురించి ఎంతో మంది అన్ని భాషల్లో కూడా రాశారు. What appears to exist is only what is. ఉన్నది ఉన్నట్లే ఉంది అని చెప్తున్నాడు అనమాట. ఉన్నది ఉన్నట్లే ఉంది. నువ్వు వద్దనుకున్నా కావాలనుకున్నా కానీ, నువ్వు వద్దనుకున్నా కానీ అది రాదు. నువ్వు కావాలనుకున్నా కానీ రాదు. నువ్వు వద్దన్నంత మాత్రం ఊరికే ఉంటుందా? అది ఉండనే ఉండదన్నమాట. ఆ టయానికి అది వస్తుంది, దాని టయానికి అది పోతూ ఉంటుంది. కాబట్టి in another context Amma said that it is like keeping an article at some place and forgetting it. ఒక వస్తువుని పెట్టి మర్చిపోయినట్టుగా ఉండాలి మానవుడు అంటున్నాడు అనమాట జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఒక వస్తువును ఒక చోట పెట్టాం, దాన్ని స్థిరత్వం అనేటువంటిది ఉండకుండా మర్చిపోయే విధంగా ఉండాలి. One more saying of Amma's, forgetless is the death. ఇంకో రకంగా చూస్తే నీ మతిమరుపు అనేటువంటిదే ఒక డెత్ అనేటువంటి దాంతో సమానం అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. The quantum of the universe is limited the extent your sight beholds. చూడండి ఎంత వాక్యం చెప్పారు ఆయన. ఈ విశ్వం అనేటువంటిది నీ ఆలోచన కంటే కూడా చాలా చిన్నది అంటున్నాడు. చూడండి, నీ ఆలోచనలు బట్టే విశ్వ పరిమాణం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి the quantum of universe is limited to the extent your sight beholds. కాబట్టి విశ్వం అనేటువంటిది విశ్వం అనేటువంటిది ఆలోచన కంటే కూడా పెద్దది. కానీ ఇంకో రకంగా చూస్తే నీ ఆలోచనలు ఒక్కసారి మనం కళ్ళు మూసుకున్నామంటే కాళహస్తిలో ఉన్న సుబ్రహ్మణ్యం గారిని చూడగలం, కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరుణ్ణి చూడగలం. అందుకే ఆయన అనేదన్నమాట, ఈ సృష్టి మొత్తం కూడా నీలోనే ఉంది, నీకంటే రెండేళ్ళు తక్కువే అంటున్నాడు అనమాట ఆయన. It appears everything including me is contained in me. ప్రతిదీ కూడా నీ ఆత్మలోనే కనిపిస్తుంది. ఆత్మ వేరు, మనస్సు వేరు, రెండు ఒకటి కానే కాదనమాట. ఆత్మ వేరు, మనస్సు వేరు. మనం మనస్సును చంపగలం, మనస్సును నాశనం చేయగలం, ఎదుటివాడిని మానసికంగా దెబ్బ కొట్టగలం. కానీ ఆత్మని this is not cut by any knife. ఏ కత్తి గాని, నీరు గాని, అగ్ని గాని ఆ ఆత్మను దహించలేదన్నమాట.
కాబట్టి అదంతా కూడా ఎక్కడుంది అసలు? అది నీలో నిండి. You are God. ఆ సంగతి మర్చిపోయి దేవుడి కోసం వెతుకుతూ ఉన్నావు. అందుకే అంత దేవులాడినా కానీ దొరకనటువంటి వాడే దేవుడు. ఎందుకంటే నువ్వే కాబట్టి. If one can realize that the waking, dreaming and deep sleep states are a big dream, it is real wakefulness. Wakefulness means moksha. చూడండి ఏం చెప్పారు. గాఢ నిద్రలో కలలు వస్తుంటాయి. మామూలు వచ్చేటువంటి కలలు వేరు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏం జరిగేది తెలియదు అనమాట. అది గాఢ నిద్రలో ఉన్నప్పుడు వచ్చేటువంటి కలలని సాకారం చేసుకోమంటున్నాడు అనమాట. అవి అది గాఢ నిద్రలో వచ్చేటువంటి కలలని వాటిని సాకారం చేసుకోవటం అనేటువంటిది అదే మోక్షం అంటున్నాడు. అంతకంటే ఏం లేదు. అదే అబ్దుల్ కలాం గారు చెప్పింది కూడా అదే అన్నమాట. ఆయన చెప్పింది కూడా గురువు గారు చెప్పిన మాటే, కలలను సాకారం చేసుకోండి అని చెప్పారు. ఐ పరమాత్మ, ఆ భావంతో ఉండు నీవు. నేనే అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి అనే భావంతో ఉండు. నీవు ఇంక ఏ ఎదవ పనులు రావు, ఎదవ పనులు చేయవు. నీ మనసుకి పనికిమాలిన ఆలోచనలు రానే రావు అన్నమాట. I am Paramatma. If nothing, even an additional syllable is added to it. నేనే పరమాత్మ అనుకో చాలు, ఈ విశ్వం మొత్తం కూడా పరమాత్మే అవుతుంది నీకు. నువ్వు క్రిస్టియన్ అయినట్లయితే నీ కనిపించేటువంటి ప్రకృతిని ప్రతి ఒక్కరిలో కూడా క్రీస్తు భగవానుడినే చూడు, అప్పుడు నిజమైన క్రిస్టియన్ నీవు. నువ్వు మహమ్మదీయుడు అయినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా అల్లాతత్వంతో చూడాలి నువ్వు, సమాన భావంతో, అప్పుడు నువ్వు నిజమైన ముస్లింవి. నువ్వు రామభక్తుడు అయినట్లయితే ప్రతి ఒక్కడూ కూడా నీకు రాముడిలాగా కనిపించాలి, అప్పుడు శ్రీరాముడు అవుతావు. భక్త కన్నప్ప మహాశివుడిలో ఐక్యమైపోయాడు, ప్రతి ఒక్కళ్ళు కూడా మహాశివుడినే చూశాడన. అది ఆ విధంగా ఉండాలి. అంతేగాని నేను ఫలాని మతస్థుణ్ణి, నా మతం గొప్ప అని చెప్పుకున్నందువల్ల ఏం ఉపయోగం లేదన్నమాట, ఇంకా నష్టం తప్ప. అదే ఆయన కూడా చెప్పేది, I is Paramatma, if nothing even an additional syllables is added to it. నేనే పరమాత్మ అని అనుకో, కోరుకో చాలు, విశ్వం మొత్తం కూడా పరమాత్మే అవుతుంది అంతే. నీ కంటికి మొత్తం కనిపిస్తుంది. నువ్వు వంద మందిలో నువ్వు ఒక్కరిగా ఉన్నా కానీ ఒంటరిగా ఉన్నా అనే ఫీలింగ్ నీలో వచ్చిందనుకో, దేవుడికి దగ్గర అవుతున్నట్లే లెక్క. ఎవరు ఎన్ననుకున్నా కానీ ఆ మాటలు నీకు వినిపించకుండా దైవ చింతనతో ఉన్నట్లయితే నీకు దైవత్వానికి దగ్గర అవుతున్నట్లే అవుతుంది. అప్పుడు నిన్ను ఎవరు ఎన్ని దూషించినా గానీ, ఎవరు ఎన్ని అనుకున్నా గానీ ఉఫ్ఫను వదిలేస్తాం అనమాట. ఏం పట్టించుకోవు. వాళ్ళన్నీ మనం పట్టించుకుంటే కదా, ఏం పట్టించుకోం. ఆ విధంగా ఉండాలి అంటున్నాడు అనమాట. There are not many, all that exist is you. చూడండి ఏం చెప్పాడు, ప్రతిదీ కూడా నీలోనే ఉంది. అది ప్రతిదీ మంచి చెడు ప్రతిదీ కూడా ఎక్కడుంది? ఎక్కడో లేదది, అది నీలోనూ ఉంది. ఏదో దేవుడి దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది అంటావు. దేవుడి దయ వల్ల నీకు ఉద్యోగం వచ్చింది, నీ దయ వల్లే నీకు వచ్చింది. నేను ఇక్కడ కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నా బండ మీద, ఏదో దేవుడి దయ వల్ల కూర్చున్నాను, పొరపాటున పడ్డాను అనుకోండి, దేవుడి దయ వల్ల పడ్డానంటే ఎట్లా? నువ్వు జాగ్రత్త లేదు పడ్డావు, కూర్చోవాలనుకున్నావు కూర్చున్నావు, అంతా కూడా కష్టే ఫలి అంతే. దేవుడు దయ అనేటువంటిది ఇక్కడ ఏమీ లేదు, అది నీ భ్రాంతి అని చెబుతాడు గురువు గారు. ఎందుకని అసలు నువ్వేరా స్వామి దేవుడి అంటున్నాడు అనమాట. నీ శక్తి నువ్వు తెలుసుకో. You keep it some distance from you. చూడండి గురువు గారు ఏం చెప్తున్నారు, నీకు నీవే ఒక అడుగు దూరంగా ఉండు. ఇటువంటి మణిమాణిక్యాలు ఎన్నో చెప్పారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.